హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to Deepika Creations. Last వీడియోలో ఈ బ్లౌజ్కి వర్క్ ఎలా చేయాలో చూసారు కదా షోల్డర్ పార్ట్లో. అయితే ఈ వీడియోలో నేను వచ్చేసి మీకు స్లీవ్ పార్ట్ కింద వైపు hanging bead aari work normal నీడిల్తో ఎలా చేయాలో చూపిస్తాను. అయితే ఈ వర్క్ చేయడానికి నేను యూస్ చేసిన మెథడ్ ఇంతవరకు ఏ యూట్యూబర్ కూడా చూపించలేదు, ఒక కొత్త పద్ధతి అన్నమాట. చాలా ఈజీగా ఎవరైనా సరే నీడిల్ పట్టుకోవడం కూడా రాని వారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ మెథడ్లో. అయితే అసలు బ్లౌజ్కి వర్కే చేయకపోయినా సరే ఇలా హ్యాంగింగ్ బీడ్స్తో వర్క్ చేసుకున్నారంటే ఆ బ్లౌజ్కి మంచి ఒక బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఆ మెథడ్ ఏంటి, ఎలా చేసుకోవాలి అనేసి మనం చూసేద్దాం. ఇంకా ఈ వర్క్కి అయితే చాలామంది monalisa beads యూస్ చేశారు. నేనైతే కనుక ఇక్కడ క్రిస్టల్ beads యూస్ చేసి చేశాను అనమాట. చూడండి, ఇలా వర్క్ చేసిన తర్వాత లుక్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు కావాల్సిన మెటీరియల్ ఏంటో చూద్దాము. ఫస్ట్ అయితే క్రిస్టల్ beads తీసుకున్నాను, మనకి బార్డర్ మ్యాచింగ్ తీసుకున్నాను నేను బ్లూ కలర్లో. ఇవి వచ్చేసి 1 mm pearl beads. ఇవేమో షుగర్ beads కానీ లేదంటే gold colour 0 size beads ఏవైనా తీసుకోవచ్చు అనమాట. ఈ 0 సైజ్ గోల్డ్ beads ప్లేస్లో మీరు షుగర్ beads అయినా తీసుకోవచ్చు. నేనైతే షుగర్ బీడ్సే తీసుకున్నాను. ఫస్ట్ అయితే నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకొని 2 వరుసల దారము సేమ్ మ్యాచింగ్ థ్రెడ్ ఎక్కించుకొని 4 షుగర్ beads ఎక్కించుకోవాలి. తర్వాత ఒక క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక పర్ల్ బీడు, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక షుగర్ బీడ్ తీసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలాగా చూసారు కదా. ఇలా తీసుకొని ఈ బీడ్స్ని బ్లౌజ్ దాకా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత లాస్ట్ బీడ్ వెనక్కి అనేసి ఆ పర్ల్ బీడ్లోంచి మొత్తం beads అన్నిటిలోకి నీడిల్ తీసుకొని రివర్స్లో వెళ్ళాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడే నేను చెప్తానన్న యూనిక్ వే అదేంటో చూసేయండి కేర్ఫుల్గా. అందరూ చూపించే మెథడ్లో ఏంటంటే ఈ బీడ్స్ని గట్టిగా లాగొద్దు, లాగకుండా కొంచెం థ్రెడ్ ఉంచే బ్లౌజ్కి టై చేయాలని చెప్తారు కదా. సో నేనైతే ఇక్కడ అలా చెప్పట్లేదు, కొంచెం టైట్గానే లాగాలి. లాగి ఆ తర్వాత బ్లౌజ్కి ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి నేను చూపిస్తున్న మెథడ్ ఏంటో. ఇప్పుడు మనకి ఈ beads ఉన్నాయి కదండి, ఆ beads వెనక నుంచి నీడిల్ తీయాలి. సో అది నిలబడదనమాట, ఆ beads అటు ఇటు పోతుంటాయి. సో వాటిని ఒకసారి పట్టుకోవాలి. పట్టుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా బ్లౌజ్కి బీడ్స్కి మధ్యలో థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్కి ముడేయాలన్నమాట. ఇలా వేయడం వలన మనం గట్టిగా లాగినా కూడా అవి నిలబడినట్టు స్టిఫ్గా నిలబడకుండా హ్యాంగ్ అవుతూ ఉంటాయి. సో మీకు అర్థమైంది కదా, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఇలా ఒక 2-3 టైమ్స్ ఏమొద్దు కానీ ఒక 2 టైమ్స్ అయితే వేసుకోండి నాట్ అనేది. ఇప్పుడు మళ్ళీ పక్కనే బ్లౌజ్కి మళ్ళీ థ్రెడ్ తోటి టై చేసుకొని వెంటనే తేలదీయకుండా ఒక నాట్ లాగా వేసుకోండి. ఇలా నాట్ వేసుకోవడం వల్ల మనకి మళ్ళీ థ్రెడ్ ఒకవేళ ఎక్కడైనా తెగినా కూడా beads అన్నీ పోకుండా ఉంటాయన్నమాట. ఇలా ఇండివిజువల్గా దేని దానికే మీరు knots అయితే వేసుకోండి. ఇదిగోండి మళ్ళీ చూడండి ఇంకొకసారి. ఫస్ట్ అయితే నేను 4 షుగర్ beads తీసుకున్నాను, ఇక్కడ రెండే తీసుకున్నాను అనమాట. సో మెథడ్ మాత్రం సేమ్ అదే అనమాట. తీసుకున్న తర్వాత ఫస్ట్ అయితే బ్లౌజ్కి ఒక నాట్ వేసుకోండి క్లాత్కి, ఓకేనా. అలా నాట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ బీడ్స్ని ఒకసారి పైకి పట్టుకొని ఆ beads కింద నుంచి నీడిల్ తీసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఆ బీడ్స్కి బ్లౌజ్కి మధ్యలో ఉన్న థ్రెడ్కి నాట్ వేసుకోండి, ఓకేనా. ఇప్పుడు అవి హ్యాంగ్ అవుతూ చాలా సూపర్గా అలాగే ఎంత బాగుంటుందో వర్క్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనం మాట మాటికి గట్టిగా లాగకుండా వెనక్కి లాగుతూ ఇలా చేసుకోవడం వల్ల టైం వేస్ట్ అవుతుంది. ప్లస్ ఒక దగ్గరేమో లాగినట్టు వస్తాయి, ఇంకొక దగ్గరేమో థ్రెడ్ కనపడుతూ వేలాడుతూ ఉంటుంది. సో అలా ఆ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఈ మెథడ్లో అయితే చేసుకుంటే చాలా బాగా నీట్గా వస్తుంది వర్క్ కదా. ఈ మెథడ్ ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ మెథడ్ నేను Unique method అని చెప్పాను కదా, ఎవరైనా ఈ మెథడ్లో ఇంతకుముందు చూపించుంటే ఆ వీడియో లింక్ కూడా నాకు కామెంట్లో షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నాకైతే ఎవరు చూపించలేదు, అంటే ఎవరు చూపించినట్టయితే నాకైతే దొరకలేదు ఏ వీడియో కూడా. సో మీకు ఏమైనా దొరికితే మీరు ఒకవేళ చూసుంటే నాకు కామెంట్లో పోస్ట్ చేయండి. ఇక్కడ ఇంకా అయిపోలేదండి, థ్రెడ్ మనకి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలా దాన్ని కిందకి తీయాలి నాట్ కనిపించకుండా కూడా చూపిస్తాను ఎలాగో. ఇదిగోండి ఫస్ట్ బీడ్ ఉంటుంది కదా, మనం ఆ బీడ్లోంచి థ్రెడ్ వెనక్కి తీసి అక్కడ కట్ చేస్తే మనకు అసలు ఎక్కడ కట్ చేసాము అన్నది కూడా ఎవ్వరికీ తెలీదు. ఈ మెథడ్ ఎక్కడ యూస్ చేస్తామంటే శారీ కుచ్చులు చేస్తారు కదా, వాళ్ళు యూస్ చేస్తారు. అంటే నేను కూడా చేస్తా కాబట్టి నాకు తెలుసు. సో మీకు ఈ మెథడ్ కనుక నచ్చితే ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఒక దానికి 4 beads, ఒక దానికి 2 beads తీసుకొని ఇలా ఆల్టర్నేట్గా వేశాను. చూడండి ఎంత బాగా హ్యాంగ్ అవుతుందో. అందుకే నేను మెజర్మెంట్స్ ఏమీ తీసుకోలేదన్నమాట, ఎందుకంటే ఒకటి పైకి ఒకటి కిందికి వచ్చేస్తుంది కాబట్టి. చాలా ఈ నీట్గా ఎంత బాగుందో చూసారా, ఎంత బాగా హ్యాంగ్ అవుతున్నాయో చూసారా కదా. సరే, మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని డైలీ ఫాలో అవడానికైతే ట్రై చేయండి. మీ లైక్సే నాకు మోటివేషన్. అలాగే ఈ హ్యాంగింగ్ బీడ్ వర్క్ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ బ్లౌజ్కి నేను నెక్కి ఇంకా ఏం వర్క్ చేయలేదు, ఇక చెయ్యను కూడా. సో షోల్డర్ పార్ట్కి చేసిన వర్క్ అయితే ఇంతకు ముందు వీడియోలో ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. నెక్స్ట్ ఇంకా బ్లౌజ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఈ శారీకి కుచ్చులే వేయాలి, ఇంకా స్టార్ట్ చేయలేదు. సో అది కూడా తొందరలోనే పోస్ట్ చేస్తాను ఆ వీడియో కూడా. ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో కచ్ వర్క్ మీద చాలా వీడియోస్ ఉన్నాయండి, కచ్ వర్క్, normal needle work మీద. సో చూసే
మీకు నచ్చితే ఒకసారి ఒక లుక్ వేయండి వాటి మీద కూడా. మీరు చెప్పండి, ఈ బ్లౌజ్ నెక్కి డిజైన్ వేయమంటారా లేదా ఇలాగే బాగుందా? మీరు కూడా చెప్పండి మీ ఒపీనియన్ ఏంటో. ఒకవేళ నాకు నచ్చితే మీరు చెప్పింది నేను ఫాలో అవుతాను. మరి ఇంతేనండి ఈ video. Thank you for watching. Bye, take care.